హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. పాపికొండలకు వెళ్ళే బోటింగ్ పాయింట్ పోచవరంకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇప్పూరు అనే ఆదివాసీ గ్రామానికైతే మనం వెళ్ళబోతున్నాం. ఈ గ్రామం చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ముందు సైడ్ అంతా కూడా గోదావరి నది తీర ప్రవాహ ప్రాంతం ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి. అదేవిధంగా దారి మధ్యలో వచ్చే మంచి మంచి అడ్వెంచర్లు అయితే ఈ వీడియోలో మీరు చూడవచ్చు. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. ఈ ఇప్పూరు వెళ్లే మార్గం మధ్యలో మంచి మంచి అడ్వెంచర్లు అయితే మనకు కనిపిస్తాయి. చుట్టూ కొండలు, వాగులు, వంకలు, మధ్య మధ్యలో ప్రవహించే నదులు. ఇలాంటి అడ్వెంచర్ల మధ్యలో జర్నీ చేస్తూ ఉంటే ఆ కిక్కే వేరు. మనం పాపికొండలు బోటింగ్ పాయింట్ పోచవరం దగ్గరికి వెళ్ళాలి అంటే ఇప్పూరు గ్రామాన్ని దాటి వెళ్ళాలి. ప్రవహిస్తున్న నది అందాలు చూడటానికి ఎంత చూసినా తనివి తీరదు. అందులో ఆగకుండా కురుస్తున్న వర్షం, మనకి వెళ్ళాలి అనుకున్న ఈ ప్రాంతం నుండి మనకి వెళ్ళబుద్ధి కాదు. ఈ ప్రాంతం అంతా కూడా మీకు పాపికొండలకు వెళ్లే మార్గం మధ్యలో అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం ఇప్పూరు గ్రామానికి అయితే వచ్చేసాము. ఈ ప్రాంతం అంతా కూడా ముప్పు ప్రాంతం. గోదావరి నది పొంగితే నివాస ప్రాంతాన్ని వదిలి వీళ్ళు గుట్ట ప్రాంతానికైతే వెళ్లాల్సిందే. వీడియోని చూస్తున్న వారు ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరు. చూడవచ్చు మీరు అంతా కూడా. ఈ వాగు నిండితే మాత్రం మనకైతే ఊరు మునిగిపోయే ఛాన్సెస్ కూడా అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉన్నాయి. అన్న ఊరి పేరు ఏం పేరు అన్న? ఈ ఊరి పేరు
ఇప్పూరు అండి, ఇప్పూరు.
ఇప్పూరు. ఇప్పూరు ఈ ఊరు మీదేనా అన్న? ఇది పుట్టి పెరిగిందంత ఇక్కడేనా అన్న?
మాదే అండి. ఇక్కడ
అన్న వర్షం ఎక్కువ వస్తే మరి ఊరు నిండే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఎప్పుడైనా వచ్చా ఇక్కడికి వాటర్?
ప్రతి సంవత్సరం ముంచుతుంది అన్న ఊరు మొత్తం.
ప్రతి సంవత్సరం మునుగుద్దా? మరి ఎక్కడికి వెళ్తారన్న మీరు ప్రతి సంవత్సరం మునుగుతే?
అక్కడ అలా పాకలు వేసుకొని ఉంటాం పైన పాకల
ఎక్కడ పైన గుట్ట పైన ఉంటారా? ఆహా, గుట్ట పైన ఉంటారు. ఏం పేరు అన్న మీ పేరు? ఏం పేరు?
హరీష్.
హరీష్. చదువుకున్నారన్న మీరేమన్నా?
చదువుకున్నాం.
ఎక్కడ వరకు చదువుకున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు.
ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నారా? ఇక్కడ మీకు కనిపిస్తుందంతా కూడా వాటర్ అక్కడ గో అంటే అంతా కూడా గోదావరి నదా శబరి నదా అన్నది?
గోదావరి శబరి రెండు కలిసి.
గోదావరి శబరి రెండు కలిసి ఉంటాయన్నమాట. అన్న పాపికొండ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుండి ఒక ఎనభై కిలోమీటర్.
ఎనభై కిలోమీటర్లు ఉంటుంది పాపికొండలు. అంటే ఇప్పుడు ఈ పోచవరం ఎక్కడ దగ్గర ఉంటుంది కదా?
అది నాలుగు కిలోమీటర్.
నాలుగు కిలోమీటర్లు పోచవరం ఉంటుంది అన్న. ఓకే అన్న. ఎన్ని ఇండ్లు ఉండొచ్చు అన్న మొత్తానికి?
మొత్తానికి ఒక
ముప్పై ఉంటాయి అన్న. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
శివరామకృష్ణారెడ్డి.
శివరామకృష్ణారెడ్డి. అవునా అన్న. మొత్తం అంటే కొండరెడ్లు ఎక్కువ ఉంటారు అన్న ఇక్కడ?
మొత్తం కొండారెడ్డి అండి.
మొత్తం కొండరెడ్లే. ఆహా, ఓకే అన్న. ముప్పై ఇండ్ల వరకు అయితే ఉండొచ్చు. ఎక్కడన్నా మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడేనండి, ఇదే మా ఇల్లు, ఇదే ఇల్లు.
ఏది ఇదేనా? పైన కొండ పైన మీకు కనిపించవచ్చు, అక్కడ జూమ్ చేస్తా చూడండి. ఆ కొండ పైన అయితే వీళ్ళకైతే వర్షము ఎక్కువ ఫ్లో ఎక్కువైతే అక్కడికి వెళ్తారు మీరు. ఫ్లో ఎక్కువైతే మాత్రం అక్కడికైతే వెళ్తారంట, కొండపైన ఉన్నటువంటి నిర్మాణ ప్రాంతంలో. ఇప్పూరు గ్రామంలో దాదాపు ముప్పై ఇండ్లు ఉన్నాయి. ఈ గ్రామంలో ఉంటున్న వాళ్ళంతా కూడా కొండరెడ్లే, వేరే వాళ్ళైతే ఉండరంట. కూనవరం దాటాక రేకపల్లి దగ్గర నుండి పాపికొండల వరకు ఎక్కువగా కొండరెడ్లే ఉంటారు. ఈ కొండరెడ్లు కొండ ప్రాంతాలకు దగ్గరగా ఉంటూ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. రేకపల్లి దాటిన దగ్గర నుండి పాపికొండలకు వెళ్లే వరకు కూడా రోడ్డు మార్గం అంతా దట్టమైన అడవిలోనే ఉంటుంది. మార్గ మధ్యంలో ఏ గ్రామాన్ని చూసినా ప్రకృతి అందాలతో ఎత్తైన గుట్టల మధ్య చూడటానికి ఎంతో కనువిందుగా ఉంటుంది. ఈ ఇప్పూరు గ్రామం ముందు భాగం అంతా కూడా గోదావరి మరియు శబరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడి నుండి గోదావరి నది కేవలం వంద మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంది. ఒకసారి నది ఒడ్డుకు వెళ్ళి వ్యూ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. చుట్టూ కొండలు, ప్రవహించే నదులు. ఈ ఊరు చూడటానికి చాలా కనువిందుగా ఉంది. ఇప్పూరు ఆదివాసీ గిరిజన గ్రామం. ఇక్కడ దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై ఇండ్ల మధ్యలో ఉన్నాయి. ఎనభై నుండి నూట ఇరవై మధ్యలో జనాభా కలిగిన ప్రాంతం. ఈ ప్రాంతంలో నివసిస్తున్న కొండరెడ్లకి వర్షాకాలంలో మాత్రం బాధలు అనేటివి తప్పుతలేవు. పక్కనే గోదావరి నది ఉండటంతో వర్షాలు ఎక్కువగా పడినప్పుడు ఊరు మొత్తం నిండిపోతుంది. వర్షాకాలం ప్రారంభమయ్యే సమయంలో ముందుగానే వీళ్ళు గుట్టపైకి వెళ్ళి అడవి నుండి తీసుకువచ్చిన వెదురు బొంగులతో టెంపరవరీ గుడిసెల నిర్మాణం అనేది చేసుకుంటారు. సంవత్సరానికి పదిహేను నుండి ఇరవై రోజుల పాటు ఈ గ్రామం అంతా నీళ్లతోనే నిండి ఉంటుంది. ఇరవై రోజుల పాటు టెంపరవరీగా నిర్మాణం చేసిన గుడిసెలలో వారికి కావాల్సిన సామాగ్రిని అంతా ముందుగానే సమకూర్చి పెట్టుకుంటారు. రాత్రికాల సమయంలో వాగు ఒక్కసారిగా పొంగినప్పుడు అందరూ గ్రామాన్ని వీడి గుట్టపైకి వెళ్ళిపోతారు. ఇరవై రోజుల పాటు అక్కడే ఉండి వరద తగ్గిన తర్వాత కిందికి వచ్చి వారి ఇండ్లను శుభ్రపరచుకొని మరలా జీవన విధి విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయటం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమంది వరకు చేరగలుగుతుంది. అదేవిధంగా మన Telugu adventures and travellers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.